ఏం చేస్తున్నావు నాన్న?
పల్లీల పచ్చడి మమ్మీ.
పల్లీల పచ్చడి అంట మా బంగారు తల్లి స్టార్ట్ చేసింది, రెడీ చేస్తుంది అనమాట. పల్లీలు వేయించేసింది, వెల్లుల్లి రెడీగా పెట్టింది, చింతపండు నానబెట్టి పెట్టేసింది అనమాట. అంటే కొంచెం తడిపి కడిగి పెడితే ఇలా నానినట్లు అవుతుంది. అలాగే తాలింపుకి రెడీ చేస్తుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయించేసింది అనమాట. జీలకర్ర ఉప్పు వేసి ఇంక ఇప్పుడు మనం పల్లీలు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దేంట్లో అనుకుంటున్నారు కదా, ఈవినింగ్ టైంలో ఏంటా అనుకుంటున్నారు కదా, ఇడ్లీకండి. ఇదిగోండి తాలింపుకి రెడీ చేస్తుంది మా అమ్మాయి చక్కగా. ఇప్పుడు ఇడ్లీ వేసుకుంటాము, ఈవినింగ్ టైం అనమాట. టైం చూపిస్తా ఇప్పుడు మీకు. ఏంటి ఇట్లా అట్టులాగే కలిపి అట్టులాగా వేస్తాం కదా, అలా వేసుకుందాం అంటే నేనేమన్నానంటే ఇడ్లీ వేసుకొని చట్నీ చేసుకొని పైకి వెళ్ళి తిందాం అంటే సరే అమ్మా అని చెప్పింది. అందుకే ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అవుతున్నా అనమాట. ఇప్పుడు టైం చూపిస్తాను మీకు ఎంత అయిందో. చూసారా, చూడండి ఈవినింగ్ సాయంత్రం 5:30 అయింది ఇప్పుడు టైము. ఈవినింగ్ టైంలో మనకి ఎప్పుడు చూడలేదు కదా మనం, ఎప్పుడు ఇలా చూడండి చక్కగా మన బాల్కనీ కానీ అలా ఉంటుందన్నమాట ప్రశాంతంగా. ఎప్పుడు మనం ప్రొద్దుటే చూసేవాళ్ళం, ఇప్పుడైతే ఇలా చూస్తున్నాం అనమాట. అది సంగతి. ఇక్కడ మీకు చూపిస్తా ఒకటి. ఇక్కడ చూసారా చెట్టు కింద ఎలా పెట్టారు, చిన్న తొట్టి భలే ఉంది కదా. అది వీధి కుక్కలు లేకపోతే పక్షులు అలా వస్తాయి కదా, అలా మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారా లేకపోతే ఈ పక్కన మన పక్కన బిల్డింగ్ వాళ్ళు పెట్టారా అని నాకు తెలియదండి. భలే పెట్టారు, భలే సంతోషం అనిపించింది. మీకు కూడా చూపించాలని అయితే వచ్చేసాను స్పీడ్గా. భలే ఉంది కదా, ఇలా పెట్టండి, ఎండాకాలం వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట చూడగానే. వీలైతే మీరు కూడా ఇలా చేస్తారని నేను బిల్డింగ్ మీద పెట్టేస్తాను మన చిన్న తోటలు ఇప్పుడు అది సంగతి. మూగజీవాలకి అలా పెడితే బాగుంటుంది. నాకు భలే నచ్చింది అసలు, అది ఎంత బాగుందో చక్కగా. అలాంటి దొరికితే తెచ్చుకోవాలని చూస్తున్నా. చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, ఈ తామర పువ్వులు వేసుకోవచ్చు, బాగుంటుంది చిన్న తొట్టిలాగా. కానీ ఇలా డాగ్స్కి అది పక్షులకి పెట్టారు, బాగుంది ఆలోచన. ఎవరు పెట్టారో కానీ వాళ్ళకి చాలా thanks అలా పెట్టినందుకు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి పచ్చడి అవన్నీ చూసేసుకుందాము. పచ్చడి దీంట్లో వేసేసుకుని రుబ్బేసుకుందాం చక్కగా. ఇదిగోండి నెయ్యి అయితే ఓపెన్ చేసి వేద్దాం, ఎందుకంటే నెయ్యి వేస్తేనే ఇడ్లీ పాత్రలో భలే ఉంటుంది టేస్ట్. అలాగే ఇడ్లీల్లో కూడా నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది అనమాట. కానీ ఎండాకాలం కాదా, కొంచెం అయితే ఆలోచించుకోండి తినేవాళ్ళు. ఏంటో నాకు ఇవాళ ఇలా చక్కగా చేసుకొని పైకి వెళ్ళి కూర్చొని మన చిన్న తొట్టలో తినాలనిపించింది. ఇంకోటి చెప్పాలి మీకు, నిన్న కరెక్ట్గా ఇది ఏమనుకోకండి, గోంగూర పప్పు చేసిన వాళ్ళు పొద్దున ఇలా పడ్డదనమాట అంతా. మధ్యాహ్నం ఇంకా చాలా తర్వాత పని ఉంది మాకు కుదరలేదు. తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పాలనుకుంది, నిన్న స్టవ్ ఒకటి పెట్టాను కదా వీడియో BujjiBujji Vlogsలో. ఏం జరిగిందంటే పెట్టిన తర్వాత కొంచెం బాగానే ఉంది. తర్వాత రెండో రోజు మొన్న పెట్టాను కదా వీడియో, రెండో రోజు ఏం జరిగిందంటే ఇది మొత్తం లీక్ అయి లోపల వైపు లీక్ అయిపోయిందండి. లీక్ అయిపోయి ఫుల్ స్మెల్ అనమాట. ఈ స్టవ్ మొత్తం, స్టవ్ అంటున్నా, ఈ రూము హాల్లో కూడా వచ్చింది. నేను నిద్రపోయి లేసి వచ్చి చూసేటప్పటికి ఫుల్ స్మెల్ వచ్చింది. ఇంక మా వారికి ఫోన్ చేయగానే గబగబా వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట రిపేర్ షాప్కి. తీసుకెళ్ళి చూపిస్తే దీంట్లో ఒక చిన్నది, మనం మీకు చూపించాను వీడియోలో చూడండి, చిన్న వాల్లా ఉంటుంది ఇత్తడిది, అది పోయిందంట, అంటే ఫెయిల్ అయిపోయింది, ఇంక పనికిరాదు అది, అలా పోయిందన్నారు. ఇంక సరే ఎందుకులే అని చెప్పి రెండింటికి వేయించారు. మొత్తం కలిపి 750 అయిందనమాట. అలా అంటే వాళ్ళ ఒక్కొక్క వాలు 250 అంట. అలా రెండు వాల్స్ వేయించేసి దాన్ని అదే అనుకుంటారు అనుకుంటా, నేను అనుకుంటున్నాను. తర్వాత మొన్న ఈ చాకుతో పైపు కోసారు కదా ఇక్కడ, అది చాకు అంతా పనికి రాకుండా పోయింది. అందుకని ఇంకొక చాకు ఇది 100 రూపాయలు. మొత్తం కలిపి స్టవ్ వల్ల 850 అయితే నిన్న కూడా అయింది. మొన్న అయితే ఈ పైపు అవన్నీ తీసుకొచ్చారు కదా మొన్న ఒకటి. మీరు డబ్బుల కోసం చూసుకోకుండా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో డబ్బుల కోసం చూసుకోకుండా ఖచ్చితంగా వీడియో సారీ ఆ స్టవ్ బాగు చేయించుకోవడానికి అయితే చూడండి తప్పకుండా. ఎండాకాలం చాలా ప్రమాదం, నిన్న కూడా ప్రమాదం తప్పింది మాకు నిజం చెప్పాలంటే. మళ్ళీ దానికోసం ఒక వీడియో చేయడం ఎందుకులేనని ఇప్పుడు ఎలాగో నాకు ఎందుకో గుర్తొచ్చింది, స్టవ్ దగ్గరికి వచ్చాను కదా. మీరైతే జాగ్రత్తగా ఉండండి, మహిళలు గృహిణులు అంతా, మనం పిల్లలు అట్లా వస్తుంటారు స్టవ్ దగ్గరికి, అందులో ఎండాకాలం ఇప్పుడు మరీ జాగ్రత్తగా ఉండండి. అమ్మ నేను మరీ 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 చెప్తున్నా, చాలా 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 జాగ్రత్తగా అయితే ఉండండి. మాకు ప్రమాదం నిన్న త్రుటిలో తప్పింది, మళ్ళీ కూడా రెండో రోజు కూడా అలాగే అయింది. ఇప్పుడైతే ప్రాబ్లం లేదండి, హ్యాపీగా మొత్తం బాగా చేయించేసుకున్నాం హాయిగా. ఇప్పుడు ఏం ఇది లేదు, మంచిగా ఇదంతా ఇదిగో కొత్త పైపు అన్నీ చేంజ్ చేసాం, ప్రాబ్లం లేదనమాట. అది సంగతి. వాళ్ళ ఇప్పుడు పచ్చడి వేసేసుకుని ఇడ్లీ తీసుకుని పైకి వెళ్ళి కూర్చొని తినేస్తాం కదా. మీ బుజ్జమ్మతో మామూలుగా ఉండదు మరి. నెయ్యి అయితే పోసేసుకుందాము, అరకిలో నెయ్యి అనమాట. ఇది అరకిలోనే కదమ్మా?
నేను పోస్తాగా.
పర్లేదు పర్లేదు, నాకు వీడియోలు చేస్తూ పర్లేదులేమ్మా, అలవాటైపోయింది పని.
కింద పోతుంది ఆగు, జరుగు, కింద పోతుంది
కాకపోతే ఏంటంటే ఒక ప్రాబ్లం, వీడియోలు చేస్తూ పోస్తే ఒక రైట్ సైడ్కి చూసుకోవాలి ఎక్కువగా, రైట్లో తీసుకోవాలి కెమెరాకి, అప్పుడే చూడాలి. ఒక టెక్నిక్ అనమాట ఇది, మీకు ఎవరికైనా తెలియపోతే అది. ఎందుకంటే ఒకవైపు చూస్తే ఒకవైపు పని చేస్తుంటాం వీడియోలు చేస్తూ. అమ్మయ్య నెయ్యి అయితే పోసేసాం. ఇప్పుడు పచ్చడి చేసేసుకుందాం. భలే ఉంటుందండి టేస్ట్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. కొంతమంది అంతే ఏవేవో అంటే మన ఇష్టాన్ని బట్టి చేసుకుంటాం కదా.
టమాటా కూడా వేసుకుంటారు,
ఇదైతే మేము ఈరోజు సింపుల్గా ఇలా చేస్తున్నాం, ఎందుకో చాలా ఇష్టంగా అయితే నాకు.
చింతపండు,
చింతపండు ఆ మాత్రం వేసుకుంటే సరిపోతుంది.
వెల్లుల్లి కారానికి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే పచ్చడి కొంచెం కారం బాగుంటుందని నేను కొద్దిగా తగ్గించే వేస్తాను.
వెల్లుల్లి బాగుంటుందని మేము అలా వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి కొంచెం జీలకర్ర, బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది ఒకటి, అరుగుదలకు మంచిది. నేనైతే చాలా వాడతాను అలా, తాలింపులో కూడా వేస్తాం కాబట్టి.
తాలింపులో కూడా వేస్తాం కదా. ఉప్పు నేను కొద్దిగా వేస్తున్నా, మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు.
అంతే, ఉప్పు ఎవరైనా కొద్దిగా వేసుకోండి, చాలా కొద్ది మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోండి తిరగటం కోసం, అందుకే అంతే, అంటే కింద పడకుండా.
ఇది మీ ఇష్టం, ఎంత అంటే అంత పోసుకోండి వాటర్. ఇది గిన్నె తీసుకో.
పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా మన ఇడ్లీ పిండి కూడా మీకు చెప్పాలేంటంటే మేము ప్రొద్దుట కూడా ఇడ్లీ తిన్నాం ఆల్రెడీ.
మా మళ్ళీ తినాలనిపించింది.
ఎందుకు మళ్ళీ తినాలనిపించింది. బయట ఎందుకు తెచ్చుకోవాలి ఏదో ఒకటి కదా, ఆయిల్ ఫుడ్ అంతా.
మీరు దీంతో చిన్న చిన్న మమ్మీ ఇడ్లీ, చిన్న పునుగులు సాయంత్రం పిల్లలకి ఇట్లాంటి టైంలో వేసి పెట్టుకోవచ్చు.
పిండి ఇడ్లీ పిండితోనా? చిన్న పునుగులు. ఒక్క పిండి రుబ్బి పెట్టుకున్నాం అంటే చాలా రకాలు చేసుకోవచ్చు. హోటల్కి వెళ్ళి తెచ్చుకున్న కన్నా ఇలా చేసామంటే భలే ఉంటుంది. నాకెందుకో హోటల్లో ఇప్పుడు ఎండాకాలం తినకూడదండి, ఆయిల్ ఫుడ్ కదా, అందులో మంచిది ఉండదు.
ఆయిల్స్ మంచిగా ఉండవు కదా.
వీలైనంత వరకు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి ఎవరైనా. ఇలా ఇడ్లీకి అయితే రెడీ అయిపోతుంది చట్నీ. చట్నీకి తాళింపు రెడీ అవుతుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా తాళింపు అదేమంటారు సౌండ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే తాళింపు వేస్తున్నాను అలా పరిగెట్టుకుంటూ వస్తాను.
సౌండ్ కొంచెం ఫ్రై అయింది.
ఇప్పుడు తాళింపు రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి వేసేసుకుందామండి చక్కగా దీంట్లో. వావ్, స్మెల్ అయితే చాలా బాగుందనమాట. తింటే అయితే అదిరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇడ్లీ రెడీ చేసుకుని పైకి వెళ్ళిపోదాం మనం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మన చిన్న తోటలో తినేద్దాము. భలే ఉంటుంది. అది తాళింపు కూరలండి అలానే వస్తుంది. ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే పోసేసుకోవాలి మనం ముందుగా సరిపడా. అలాగే ఇడ్లీ పాత్రకి ఇడ్లీ ప్లేట్లకి ఇలా నెయ్యి అయితే రాసేస్తున్నాము. నెయ్యి లేకపోతే మనం నూనె అయినా పూసుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది, ఈజీగా వస్తాయి. నూనె కూడా ఈజీగా వస్తాయిలేండి, మనకి అందుబాటులో ఏది ఉంటే అది కదా చేస్తాము.
టేస్ట్
అలా ఇప్పుడు నెయ్యి బాటిల్లో పోసాము, కారంతో కూడా కలిపితే భలే ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇలా కొంచెం కొంచెం అయితే పిండేసుకుందాము చక్కగా నీట్గా. చిన్న ఇడ్లీ ఎందుకో ఈవినింగ్ టైంలో ఇలా తినాలనిపించింది ఈరోజు ఫస్ట్ టైము. నేను ఎప్పుడు సాయంత్రాలు ఇడ్లీ తిననండి. అప్పటికి మా పాప అంటుంది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చక్కగా అటులాగా బాగా మంచిగా దూరగా కాల్చుకొని పైకి వెళ్దాం అమ్మ అంటే, ఏమో వద్దు నాకు, ఇలా బాగుంటుంది, ఎండాకాలం కదా దాహం వేస్తుంది, ఇలా చట్నీలో ముంచుకొని కారంలో తింటే భలే ఉంటుంది, ఇడ్లీ వేసుకొని వెళ్దాం అన్నాను.
అట్టు
సరే ఇలా అయితే రెడీ చేస్తున్నాం ఇప్పుడు మేము. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. సరే ఈ హోటల్కి వెళ్ళి తెచ్చుకోవటం తప్పదండి, ఎవరికైనా పరిస్థితి అలా ఏర్పడుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఉన్న వీలున్నంత వరకు ఇలా చేసుకోవడానికి ట్రై చేద్దాము. ఈరోజైతే నాకెందుకు హోటల్లో కూడా అసలు వద్దు అనిపించింది, అందుకనే ఇలా
అస్సలు తినొద్దు అని చెప్పట్లేదు కానీ చాలా తక్కువగా తినండి.
వీలైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం, తప్పేముంది కదా, అదనమాట సంగతి. 5 నిమిషాలు అయితే ఇడ్లీ ఇలా కారం అయితే కలుపుకున్న నెయ్యిలో చాలా బాగుంటుంది పచ్చడిలాగా. ఇది సాంబార్ కారం అనమాట, గుంటూరు నుంచి తెప్పించాం, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూస్తే అర్థమవుతుంది దాని టేస్ట్. ఈ పచ్చడితో పాటు ఈ కారం కూడా నంచుకొని తింటే ఉంటుంది. ఇలా ఒకటొకటి రెడీ చేస్తూ ఉన్నాము. ఆ ఇడ్లీ ఉడికేలోపు మనం ఇదైతే చూద్దాము. మనకి గార్డెన్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఏ డబ్బా వదిలిపెట్టాం కదా, అలాంటిది అనమాట ఇది కూడా.
చూడండి, ఆయిల్ డబ్బాలు ఖాళీ అయినాయి మా ఇంట్లో. నేనేం చేస్తానంటే చక్కగా వీటికి ఇక్కడ పెట్టేసి ఇలా ఓపెన్ చేసి ఇది చక్కగా తీసేసి కాల్చి చాకుని తీసేసి చక్కగా వీటిల్లో మొక్కలు పెడతాను. పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను. కాంబినేషన్ బాగుంది కదా, మీకు నచ్చిందా? నాకైతే నచ్చిందండి ఫుల్గా. గ్రీను ఎల్లో శుభం అనమాట, శుభానికి సూచకం అనమాట అది. బాగుంది బాగుంది. మనకి ఇంకా ఈ శుభంతో ఇంకా డబ్బాలు వస్తాయి అనుకుంటా, నాకు తెలీదు. హోల్స్ పెట్టి చెట్లు వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. మీ బుజ్జమ్మకైతే ఇదే పని, ఇంకా ఎక్కడెక్కడ ఇవన్నీ తీసుకొచ్చి మొక్కలు వేసుకొని చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా మీరు కూడా చేసి చూస్తే మీకు ఆనందం మామూలుగా ఉండదండి. వీలున్నంత వరకు ఇలాంటివి పడేయకుండా చక్కగా వీటిని డిజైన్ చేస్తారు కొంతమంది తెలుసా. నాకు అంత ఓపిక లేదు కానీ కొంత మాత్రం చేస్తాను. మనం ఎంతవరకు చేసుకోగలుగుతాం అంతవరకు చేసుకొని దాంట్లో ఎంత సంతోషం వస్తుందా చూసుకుంటాను అనమాట నేను. అలా నాకు చాలా ఇష్టం అండి ఇలాంటివి చేయాలంటే. పొద్దున కూడా నేను జయలక్ష్మి బ్లాగ్స్లో పెట్టాను చూడండి ఒక వీడియో, మొక్కలు మనీ ప్లాంట్ నాటేది. కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాం, తప్పకుండా చూడండి. ఇదేంటనుకుంటున్నారు కదా, ఎండాకాలం ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. మేము ఇంతకు ముందే పుచ్చకాయ ఉంటుంది కదా, ఎర్ర పుచ్చకాయ, అదైతే తిన్నామండి ముక్కలు చక్కగా. తర్వాత అంటే 3 ఇంటికి అలా అనమాట. తర్వాత ఇలా ఫ్రూట్స్ తెచ్చుకున్న తర్వాత సర్దుకుంటూ ఉన్నాము. రోజు కొన్ని అయితే తింటూ ఉండండి, వీలైనంతవరకు వీలైనట్లు తెచ్చుకొని ఎవరికి వీలైతే అలా. ఈరోజైతే ఇవి తెచ్చామన్నమాట మేము ఇంట్లో. 2 దానిమ్మకాయలు, మళ్ళీ అయిపోగానే తెచ్చుకోవచ్చు ఫ్రెష్గా. కమలాకాయలు, ఆరెంజ్, నారింజ ఆరెంజ్ అంటారు కదా అలా. ఇది యాపిల్, అలాగే ఇదిగోండి బొప్పాయి. చూస్తుంటేనే బొప్పాయి భలే ఉంది, తీయగా ఉంటుందని అయితే అనిపిస్తుంది నాకు. భలే ఉందండి, నాటుకాయలా ఉంది చూస్తుంటే. ఇప్పుడు నాటుకాయలు దొరకటం కష్టంగా ఉంది, పెద్ద పెద్ద కాయలు దొరుకుతున్నాయి, చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట వాటిని. ఇప్పుడు మనం ఇవి కూడా వీలైతే ఈ కాయలు 2 తీసుకెళ్దాము. ఇప్పుడు రామండి పైకి వెళ్తే మేము ఇడ్లీ తిని అరిగిపోయి కిందకు వచ్చేటప్పుడు చాలా టైం పడుతుంది, అందుకని ఇవి కూడా 2 తీసుకెళ్దాం పైకి వెళ్ళేటప్పుడు చక్కగా. మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం అనమాట పైకి తీసుకెళ్ళడానికి ఇడ్లీ ఉడికేలోపు. ఇది కూడా పైకి ఈ ప్లాస్టిక్ బుట్టలు అవి చాలా ఉన్నాయి మన ఇంట్లో, కానీ నాకు ఇలాంటివంటే ఎందుకో చాలా ఇష్టం అండి ఈ బుట్టలు. నేను చెప్పాను ఒక వీడియోలో మీకు, నేను భరతనగర్ బ్రిడ్జి కిందకి వెళ్ళి హైదరాబాద్లో ఇలా తీసుకొచ్చాను అనమాట. మాకు చాలా దూరం అది, కానీ ఈ బుట్టల కోసం వెళ్ళాను. వేరే వాళ్ళని అడిగితే చెప్పారు ఎంత దూరం అయితే ఉందండి, 20-30 కిలోమీటర్లు అయినా సరే వెళ్ళి మనం ఇష్టమైన తెచ్చుకోవాలి కాబట్టి వెళ్ళాను, తెచ్చాను. చాలా బుట్టలు తెచ్చాను, దాదాపు ఒక 2000 రూపాయల బుట్టలు అయితే తెచ్చాను అనమాట. ఇలా భలే ఉంది కదా చక్కగా. దీంట్లోనే పెట్టుకొని వెళ్తాం ఇప్పుడు మనం ఇడ్లీ మంచినీళ్ళు అన్నీ. రోజు మన పొలానికి వెళ్ళేటప్పుడైతే ఇలానే వెళ్తాను. మన పొలం అంటే మన చిన్న తోట అండి, మన లిటిల్ గార్డెన్ అనమాట. అందమైన మన చిన్న తోట, సరేనా? ఎందుకంటే నాకు దేవుడిచ్చిన పొలం అది. నాకు పొలంలోకి వెళ్ళి పని చేసుకుంటున్నానంటే భలే ఇష్టం. ఆ మాట వింటుంటేనే ఎంత ఆనందంగా ఉంటుందో. మరి ఇంకన్నీ ఇడ్లీ ఉడికేలోపు ఇంకా రెడీ చేసేసుకుందాం ఉండండి. ఒక్క బాటిల్ చాలదు, ఎందుకంటే 2 బాటిల్ కావాలి, ఇద్దరు ఉన్నాం కదా. అదొకటి చాలాసేపు కూర్చుంటాం, నైట్ 9:30 ఒక్కోసారి అయితే 10 కూడా అవుతుంది. అలా చల్లగాలికి భలే ఉంటుంది పైన. ఇదిగోండి పొద్దున్న ఆయన రత్నదీప్కి వెళ్ళారనమాట. అప్పుడు ఇవి తీసుకొని వచ్చారు, ఎమర్జెన్సీలో పనికొస్తాయని చెప్పి. కాకపోతే వీటిలో ఎప్పుడైనా తెచ్చుకుంటాం మేము, ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంటాయి. ఎప్పుడన్నా మనం ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు తీసుకోవడానికి అనమాట. అయితే నేను ఏం చెప్పాలనుకున్నానంటే దీంట్లో కెమికల్స్ అవన్నీ కలుపుతారు కదా స్టాక్ ఉండడం కోసం, వీలైనంత వరకు వాడటానికి అయితే చూడకండి. ఇలా ఉండే ఫ్రూట్స్ అయితే తెచ్చుకొని జ్యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే అలానే చేస్తాను. ఏదో మీకు చెప్పాలి కదా అని చెప్తున్నాను. నేను తక్కువ వాడతాను, ఉంటాయి కానీ చాలా తక్కువ వాడతాను అనమాట. మేము మజ్జిగ కానీ, జ్యూసులు కానీ, నిమ్మకాయ రసం కానీ, కొబ్బరి బొండం నీళ్లు కానీ, ఇలా అదేంటి సగ్గుబియ్యం జావ కానీ, వాటర్ ఎక్కువ తీసుకోండి, మంచిది. ఎండాకాలం వాటర్ ఏ కాలం తీసుకున్నా మంచిదేనండి ఎక్కువగా. నేనైతే చాలా వాడతాను అలా. మీకేం చెప్పాలనుకుంటున్నానంటే ఇలాంటివి కాకుండా మనం ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకునే మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వండి ఎక్కువ శాతం. అది నేను చెప్పాలనుకుంది. కానీ మీరు వాడుతున్నారు కదా అనొచ్చు, మేము చాలా తక్కువ వాడతామండి, ఉంటాయి. మీరు కూడా వీలైతే తక్కువగా వాడటానికి ట్రై చేయండి అని చెప్పడం కోసం అనమాట ఇలా చెప్తున్నాను. అది చెప్పాలనుకుంది నేను. కానీ మనం ఇడ్లీ ఉడికేలోపు ఇలాంటి మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటే మంచిదే కదా, అందరికీ తెలిసిన విషయాలే. కానీ విన్నప్పుడు ఏంటంటే తెలిసిన విషయాలైనా నిజమే కదా అని గుర్తొస్తుంది, చెయ్యొద్దు అనిపిస్తుంటుంది. ఇలాంటివి జరుగుతాయి కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. నాకు కూడా అలా అనిపిస్తుంది అండి ఒక్కోసారి. నాకు కూడా వేరే వాళ్ళు చెప్పినప్పుడు తెలిసినా మనకు అప్పటికప్పుడు చేయాలనిపిస్తుంది, కొంతమంది చెప్తుంటే చేయాలనిపిస్తుంది అనమాట. అదే ఇది మీ బుజ్జమ్మ చెప్తే మంచిగా ఉంటుంది. దాంట్లో తప్పకుండా చేయటానికి ట్రై చేయండి, చేస్తే మీకే మంచి జరుగుతుంది, మాతో పాటు. అంతే కదా, సింపుల్. పొలం పనికి అన్నీ రెడీ చేసుకున్నాం. పొలం పనికి కాదు, పొలంలో వెళ్ళి ఇప్పుడు భోజనం చేస్తాం, టిఫిన్ చేస్తాం అనమాట. పొద్దున పొలం పని చేసి వచ్చానండి చాలాసేపు, ఎండలో మామూలుగా లేదు. అది జయలక్ష్మి బ్లాగ్స్లో పెట్టాను, దీని కింద లింక్ ఇస్తాను చూడండి. కాకపోతే ఎండ ఎక్కువ రాకముందే పారిపోయి ఇంట్లోకి వచ్చానమాట. ఎండ మామూలుగా లేదు హైదరాబాద్లో కూడా, అదనమాట సంగతి. ఉదయాన్నే లేచాను, చక్కగా వెళ్ళిపోయాను, హ్యాపీగా పొలం పని చేసుకున్నాను, వచ్చేసాను. పొలం పని చేసుకునే వాళ్ళని తేలిగ్గా తీసేయకండి మరి, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనకు ఆహారం అనమాట. రైతులు అంటే రైతన్నలకి దండం పెట్టాలి. చాలా ఎండలో పాపం కష్టపడతారు. ఒక గంట ఉంటేనే నాకు ఈపు మాడిపోతుంది అనమాట. అలాంటిది చక్కగా ఇప్పుడు అందుకే మేము సాయంత్రం పైకి వెళ్తున్నాము. పొద్దున కష్టపడతాము గార్డెన్లోకి వెళ్ళి చక్కగా అన్నీ సాయంత్రం వెళ్ళి ఎంజాయ్ చేస్తాం చల్లటి గాలికి. మన బిల్డింగ్ మీద మన చిన్న తోటలో భలే ఉంటుంది. ఇడ్లీ ఉడికేలోపు ఇవంతా చెప్పాలి మరి మీకు కూడా అవకాశం ఉంటే చేసుకుంటారు కదా, వదలకండి. చిన్న అవకాశం వచ్చినా సంతోషాన్ని ఎక్కడ మిస్ కాకుండా ఉపయోగించుకుంటూ ఉండండి ఇలా.
ఇదిగో
ఉడికిపోయి చూడండి ఎంత చక్కగా వస్తుందో ఇడ్లీ, సూపర్ ఇడ్లీ కదా. అబ్బా అబ్బా అబ్బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది.
చూస్తుంటేనే
హల్వా ముక్కలాగా భలే ఉందండి, మెత్తగా.
మెత్తగా వచ్చినాయి.
ఆ స్మెల్ కూడా నెయ్యి స్మెల్ వస్తుంది, భలే ఉందన్నమాట. అబ్బా అబ్బా, ఇలా చూస్తుంటే భలే ఉంది కదా. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇదైతే వింతైంది కానే కాదు, ట్రెడిషనల్ వంట, మన సాంప్రదాయం అయింది, ఆరోగ్యమైంది అనమాట ఇది. నాకే ముందు ఈ విందు. వెళ్దాం పదండి పైకి, ఇంకెందుకు ఆలస్యం. గ్యాస్ అయితే దెబ్బకి సిలిండర్తో సహా బంద్ చేసుకుంటున్నాం అండి. నిన్న దెబ్బకి మామూలుగా లేదు. మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. పైకి వెళ్దాం రండి. ఇప్పుడు మనం వేడి వేడి ఇడ్లీ పైకి వచ్చేసాయి విత్ చట్నీ కారంతో. ఇవాళ పొద్దున్న నుంచి మన గార్డెన్లో పువ్వులు కోయలేదండి, అలా ఉండిపోయాయి అనమాట. చూస్తున్నారా, ఇలా అయితే ఉంది. బాగుంది కదా చక్కగా ఈవినింగ్ టైంలో. ఆరైనా కూడా అస్సలు పొద్దుపోలేదు, అంటే ఏమంటారు దాన్ని, వెలుతురైతే ఉంది ఇంకా చాలా. ఒక్క విరజాజి వచ్చింది మన చెట్టుకి, విరజాజి ఒకటి కాదు రెండు వచ్చాయి విరజాజులు చక్కగా. బాగుంది బాగుందమ్మా, బాగుంది బాగుంది. వెళ్దాం రండి, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ఇడ్లీ దగ్గర. అదిగోండి మా అమ్మాయి ఇడ్లీ రెడీ చేస్తుంది. అమ్మో నాకు భలే ఆకలేస్తుంది, ఎందుకంటే ఎప్పుడో మధ్యాహ్నం తిన్న భోజనం అనమాట. వేడివేడి ఇడ్లీ చూసిన తర్వాత అందులో ఇష్టంగా వేసుకున్నాం కదా, అల్పాహారం భలే ఉంటుంది. వడ్డిచ్చేస్తుంది, తినేద్దాం పదండి. సాయంత్రం టైంలో మన బిల్డింగ్ ఇలా ఉంటుందన్నమాట. అసలు అందమే అందం, చల్లగా అవుతుంది. ఇంకా కాసేపు ఆగితే కనిపించదు. అందుకే మేము ఫస్ట్ ఇడ్లీ తినేసి తర్వాత చక్కగా ఈ చల్లగాలిలో కూర్చోవచ్చు అనమాట. మా పాప వడ్డిచ్చేస్తుంది, ఏమేమి వడ్డిస్తుందో చూద్దాం రండి. ఎలా ఉందో కూడా అడుగుదాము ఒకసారి. ఏమేమి తెచ్చుకున్నారమ్మా మీరు? 2 ఇడ్లీలు.
మా మమ్మీ ఏమేమో తెచ్చింది.
<laughs> ఇదిగో నువ్వు తిని చెప్పాలి ఇప్పుడు.
నేను కూడా ఏం చూడలే. నేనే తిని చెప్పానా?
ఇదిగో మా డైలీ రొటీన్ ఇలా ఉంటుంది. ఈరోజు ఇడ్లీ తెచ్చాం కానీ రోజు ఏదో ఒకటి అయితే తెచ్చుకుంటుంటాము చక్కగా ఇలా.
అంటే ఫ్రూట్స్ కానీ ఇంకేదన్నా.
ఏదైనా సరే, ఏదైనా ఏదైనా తినేవి. ఎమ్మి ఎమ్మి. అమ్మయ్య, ఇదనమాట సంగతి. చెప్పమ్మా నీ స్పందన, ఎలా ఉంది ఇడ్లీ? <laughs>
బాగుంది. వేడి వేడి ఇడ్లీ, పల్లీల పచ్చడి, ఇది కారపొడి, నెయ్యి.
వావ్, అదనమాట సంగతి. సరే, మన వీడియోలో ట్రైన్ రెగ్యులర్గా వస్తుంది కదా, చూపిస్తాను ఇప్పుడు మీకు. చూస్తే చక్కగా మన ట్రైన్ చూసారా ఇలా వెళ్తుందనమాట. ఈరోజు కొంచెం బ్లూమింగ్ వచ్చిందండి లైట్గా. మొన్న పెద్ద చాలా ఫుల్గా వచ్చింది కదా, ఈరోజు అయితే పర్లేదు బాగానే వచ్చింది బ్లూమింగ్ అయితే. చూస్తున్నారా, చూపిస్తా ఉండండి దగ్గరికి వెళ్ళి. మీకు పొద్దున్న చూపించలేదు కదా, ఇడ్లీ ఆరిపోతున్నాయి. అయినా సరే ఇడ్లీ కన్నా ముందు మీరు కూడా కదా నాకు, అందుకని అనమాట. ఇదిగో బ్లూమింగ్ అయితే మొన్న మొత్తం చెట్టు ఎండిపోయినట్లుంది, గమనించారా? నేను జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఉదయాన్నే వస్తే ఇంకా బాగా కనిపించాయి, కానీ ఇప్పుడు కూడా పర్లేదు, చూడవచ్చు మీరు ఇలా. వీలైతే రేపు చూపిస్తాను. అదనమాట సంగతి. ఇదిగో పొద్దున జయలక్ష్మి వ్లాగ్స్లో మొక్కలు నాటాను, మనీ ప్లాంట్లు అవన్నీ తెచ్చి దీని కింద వీడియో పెడతాను చూడండి తప్పకుండా. అలాగే మెంతులు కూడా వేస్తాను, చిన్న పిల్లల కోసం ఎండాకాలం ఎలా యాక్టివిటీస్ లాగా అనమాట. ఇలా చాక్లెట్ బాక్సులు, కేక్ బాక్సులు వస్తాయి ప్లాస్టిక్వి, దాంట్లో ఇలా వేసాను. అది ఎలా వేయాలో చూడటం కోసమైనా ఆ వీడియో చూడండి. ఈ వీడియో కింద లింక్ పెడతాను తప్పకుండా, అది కూడా మీకు. సరే ఇప్పుడు అయితే ఇడ్లీ తినేయటం చూసేద్దాము, అంటే టేస్ట్ ఎలా ఉందో. మా పాప అయితే తినేస్తుంది, వేడివేడిగా ఉంది కాబట్టి నేనే తినేయమన్నాను. నాకు వీడియోలతో లేట్ అవుతుందండి ఎలాగో, అందుకని ఇప్పుడు ఇది మూడు మూడు తింటాం కాబట్టి నేనేమంటున్నానంటే మేము 9:30 దాకా ఎలాగ ఉంటాము. ఇవైతే తెచ్చుకున్నాము, వాటర్ తెచ్చుకున్నాము. ఇలా మీరు ఎక్కడికి వెళ్ళినా వాటర్ అయితే తెచ్చుకోండి. ఇంకోటి ఏంటంటే మేము బట్టలు కూడా ఆరేయాలి ఇప్పుడు, నైట్ ఆరేస్తున్నాం ఎండాకాలం భయపడి. చక్కగా మేము కూర్చొని ఇంటికి వెళ్ళే పారిపోతున్నాయి అనమాట. ఇది ఈరోజు వీడియో, సరేనా? నేను ఉంటాను మరి, నేను ఇడ్లీ తినాలి కదా, ఆరిపోతున్నాయి మరి, మామూలుగా లేదు, అందుకని <laughs> అది సంగతి.
ఆల్రెడీ చల్లగా అయిపోయినాయి.
సూపర్ ఉందంటే టేస్ట్, ఇంకెందుకు ఆలస్యం, తినేస్తాను. నేను మీ బుజ్జమ్మ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఈవినింగ్ టైంలో ఇడ్లీ ఏంటనుకుంటున్నారు కదా, అదే మరి చేయండి మీరు కూడా ఒకసారి తినండి, సూపర్ ఉంటుంది. నెయ్యితో కలుపుకొని తినండి, మామూలుగా ఉండదు, అద్దరిపోయింది అనమాట ఇడ్లీ. మీకు చూస్తుంటే నోరూరుతుందా లేదా? పట్టుకుందాను కాలుతున్నాయి, మీరే చూసారు కదా, ఇప్పుడే చేసుకొని వచ్చాము. ఇలా చక్కగా నెయ్యిలో కలుపుకున్న కారం పల్లీల పచ్చడి అయితే అద్దరిపోయింది, మామూలుగా లేదు. కారం కారంగా తినేసేయండి. ఇంకెందుకు, మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మేమైతే ఇలా తినేస్తాం అనమాట ఇడ్లీ. హ్యాపీగా ఉంటానండి మీ బుజ్జమ్మ నేను.
చల్లగా అయిపోయినాయి రామమ్మ.
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాము. చల్లగా అయిపోయింది, మా అమ్మాయి అరుస్తుంది తిను తిను తిను, ఇంకెప్పుడు వీడియోలో నేను ఉంటాను మరి, నేను కూడా తినాలి కదా అందుకని.